క్యాష్ అంతా వచ్చేసిందా?
అక్కడ రెడీగా ఉంది సార్.
సరే ఇవ్వు.
ఇందులో రెండు బొమ్మలు ఉన్నాయి, మూడు హ్యాండ్ కప్స్ ఉన్నాయి.
నువ్వు ముందెళ్ళు.
సరే సార్. ఈ ఏరియా ఇన్స్పెక్టర్తో ఊరి పెద్దతో కలిసి మాట్లాడొస్తాను సార్.
సార్, మీరు మమ్మల్ని చంపేస్తారని అన్న చెప్పాడు. మీరు అలా చెయ్యరుగా?
లేదు.
అఫ్జల్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయ్యగారితో మాట్లాడే మాటలు ఇవి? వయసుకు తగ్గట్టు మాట్లాడవయ్యా. రండి, వచ్చి క్లీన్ చేద్దాం రండి. రమేష్ చూసుకో, మీరు రండిరా. అంతా రెడీయా?
Ready sir.
వెళ్ళండి, వెళ్ళి క్లీన్ చేయండి.
అన్నా, ఏంటన్నా ఇక్కడ ఇంత డబ్బు ఉంది?
మనకు డబ్బిచ్చి వాళ్ళు చేస్తున్న తప్పుని కప్పిపుచ్చాలని చూస్తున్నారా?
అలా ఏంటుందా అన్నా?
తెలీదురా.
ఓ ముప్పై గంటలో పని పూర్తవుతుంది. ఆ తర్వాత మీరు కంట్రోల్ రూమ్కి చెప్పేయండి.
సార్, ఊళ్ళో వాళ్ళకి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి సార్.
మీ సేఫ్టీ కోసమే సార్ మేము ఇంత రిస్క్ తీసుకుంటున్నాం.
పది రోజుల్లో మూడు ఏటీఎంలో దొంగతనం చేశారు.
ఇలాంటి వాళ్ళు ఉంటే పబ్లిక్ ప్రశాంతంగా ఉండలేరు. మేము చెడ్డ పేరు తీసుకుని మీకు మంచి చేస్తున్నాం.
వాళ్ళు మనకి ఎంత డబ్బు ఇచ్చినా మనం తీసుకోకూడదురా. వాళ్ళు మనల్ని ఇంకెందుకు ఇక్కడికి తీసుకొచ్చారా?
కాదురా నువ్వు రే
అన్నా, మన బ్యాగ్లో మన బట్టలన్నా.
వాళ్ళన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేసి పెట్టారా?
లేదన్నా, మన ఇన్స్పెక్టర్ గారు చెప్పారు కదా. ఉండన్నా, నేను ఆయనే వెళ్ళి అడిగొస్తాను. సార్ మీరు
ఏమైంది?
ఉండండి, నేను జరిగితే చూసొస్తాను.
ఎంత పని చేశావు? బుద్ధుందా? నిన్నెవరు కాల్చమంది?
అయ్యా, తప్పించుకు పారిపోతున్నాడు, ఇంకేం చేయమంటారు చెప్పండి.
ఎంత పని చేశారు సార్?
చంద్ర ఎక్కడికి వెళ్ళాడో సపంగా కనిపించాడు.
హలో చంద్ర
సార్, లోపలికి వెళ్ళండి. పోలీస్ ఆపరేషన్ జరుగుతోంది, ఎవరూ బయటికి రాకూడదు. మీ సేఫ్టీ కోసమే చెప్తున్నా. లైట్ ఆఫ్ చేయండి.
నేను అన్ని సెట్ చేసి వచ్చేవరకు ఏమేం చేయొద్దని చెప్పాను కదా.
మావా ప్రాణం ఉందిరా.
స్టేషన్ బాగుందా సార్?
ప్రాణం ఉంది సార్.
స్టేషన్ తుపాకులు ఎప్పుడు సార్ కరెక్ట్గా పనిచేసాయి? ఊరికే లెక్క చూపించడానికి వాటిని తీసుకొచ్చాను.
సార్ ప్రాణం సార్, సార్ ప్రాణం సార్, సార్ ప్రాణం సార్, సార్ ప్రాణం సార్, సార్ ప్రాణం సార్.
లేట్ చేయొద్దు.
హాస్పిటల్కి తీసుకెళ్తా సార్, హెల్ప్ చేయండి సార్. ఏం కాదు, నీకేం కాదు, ఏం కాదు.
ఏంటి సార్ ఏదో సౌండ్ వచ్చింది?
అది తెలుసుకుని నువ్వేం చేస్తావయ్యా? ఇంటికి వెళ్ళాలని లేదా? పో.
ఏం కాదురా, నీకేం కాదు, నీకేం కాదు సార్. హాస్పిటల్కి తీసుకెళ్తే కాపాడచ్చు, హాస్పిటల్కి తీసుకెళ్తే కాపాడచ్చు సార్. సార్ తీసుకెళ్తా కదా సార్, ప్లీజ్ సార్ కాపాడండి సార్, సార్ ప్లీజ్ సార్ తీసుకెళ్తా కదా.
ఏ తప్పు చేయలేదు, మనకేం కాదని చెప్పావు కదన్నా, ఎందుకన్నా ఇలా అయింది?
నీకేం కాదు.
దీనికన్నా జైల్లో ఉంటే ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదన్నా.
సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్తే బతుకుతాడు సార్. సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్. సార్ ప్లీజ్ సార్, చిన్న పిల్లాడు సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, బతుకుతాడు సార్.
పట్టుకో. పాండు తీసుకెళ్దాం, హాస్పిటల్కి తీసుకెళ్దాం.
ఏంటి సార్ హ్యాండ్ కప్స్ వేయలేదా? చెప్పే కదా వెళ్ళాను.
మాకు ఇదే పని అనుకుంటున్నావా? నీలాగా ముందు బంద్ చూడు.
కాసేపు హాస్పిటల్కి వెళ్ళిపోదాం. హాస్పిటల్కి వెళ్తే నీకేం కాదు, బతికిపోతాం సరే, నీకేం కాదు సార్. సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్దాం సార్. Sir please sir. Sir ఏం సార్ అలా చూస్తూ ఉంటారు ఏంటి సార్? సార్ నీకేం కాదు, నీకేం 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 కాదు, నీకేం కాదు.
అసలు ఏమీ లేని చిన్న విషయాన్ని పెద్ద చేసుకుంటున్నాను.
సార్ సార్ చూడరా, నీకేం కాదు, నీకేం కాదు.
తమ్ముడు తమ్ముడు చెయ్యు చెయ్యు చెప్తా.
హాస్పిటల్ సార్, హాస్పిటల్కి సార్, ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం సార్.
ఏమి లేదు, ఊరికే
కాల్ చేస్తారన్నా?
ముందు నువ్వు కప్స్ వేసుకో, తర్వాత తీసుకెళ్తాం.
అన్న పారిపోండి, పారిపోండి.
అయిపోయింది, అయిపోయింది.
పారిపోండి అన్నా, మిమ్మల్ని కాల్ చేస్తారన్నా.
కేకేని తీసుకురమ్మన్నారు, తీసుకొచ్చాను. మాట్లాడమన్నారు, మాట్లాడాను. కొట్టమన్నారు, కొట్టాను. మీరు చంపేసి నన్ను తీసుకెళ్లి ఉరేయమన్నారు, ఉరేశాను. ఇప్పుడు ఇది కూడా చేస్తాను. ఓ రోజు పట్టుబడతాం, ఆ రోజు వస్తుంది. అప్పుడు నేను మాట్లాడతాను, చెప్తురు కానీ.
ఏ గోపాల్, చూస్తా ఉంటాయా? వెళ్ళు, ముందుకెళ్ళి చూడు.
ఏ వెళ్ళి చూడు.
సార్, మోకాళ్ళకి దెబ్బ తగిలింది సార్.
సరే పో. ఏ చంద్ర, టార్చ్ వాడికి ఇవ్వు. ఏ పోరా, లోపలికి వెళ్ళి చూడు పో. ఇంకో టార్చ్ ఎక్కడా? ఏ గోపి ఇట్రా, ఈ టార్చ్ తీసుకెళ్ళు.
సార్, ఇంతకు మించి మీరు వెళ్ళలేరు, వచ్చేయండి.
సార్, ఆ బిల్డింగ్ పైకి చూస్తాను.
పో.
ఇందులో ఎంతసేపు అని దాక్కుంటారా? మీరుగా వచ్చేస్తే మంచిది, లేదంటే దీన్ని తగలబెట్టైనా మిమ్మల్ని పట్టుకుంటాం.
గోపాల్ అలాగే నీ లెఫ్ట్కి వెళ్ళు.
సార్,
అక్కడే నుంచి చూస్తున్నా, వెళ్ళవయ్యా త్వరగా.
వెళ్తాను సార్, వెళ్తాను.
ఏ ఇటు.
ఇక్కడెవరూ లేరు సార్.
నేను అటువైపు వెళ్తాను, వాళ్ళు నన్ను తరువుకుంటూ వస్తారు. అప్పుడు నువ్వు ఎవరికంటా పడకుండా ఇటు నుంచి పారిపో.
వద్దురా, కలిసే వెళ్దాంరా.
ఇక్కడ ఏం జరిగిందో అందరికీ చెప్పాలరా. అందుకు మనలో ఒక్కరైనా బతుకుండాలి.
లేదురా, మనకేమీ కాదు, నువ్వు వెళ్ళరా, మనమిద్దరము ఉంటాం.
ఎక్కడ సార్? ఎక్కడున్నాడో కనిపించట్లేదు.
ఇంకెక్కడ కనిపిస్తాడయ్యా? సార్, మీరు రెడీగా ఉండండి.
రే పాండు, ఆగరా, పరిగెత్తద్దు పాండు, ఆగు. ఏ వెళ్ళి పట్టుకోయా, వదలొద్దు.
అయ్యా, అటువైపు ఎక్కి దిగితే హైవే పట్టుకోలేం. వెళ్ళండి సార్. వాళ్ళు ప్రాణాలతో తప్పించుకున్నారు, మనం చస్తాం.
రేయ్ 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 ఆగరా, రేయ్ ఆగో పాండు. పాండు, రేయ్ నన్ను నమ్మి రారా.
నమ్మే కదా వచ్చాం. ఏం చేశారు? చిన్నపిల్లాడు, మాకేం జరగకుండా చూసుకుంటారని ఎంతో నమ్మాడు. చంపేశారు కదా సార్.
నేను చేయలేదు కదరా.
చెయ్యనిచ్చారు కదా.
రేయ్ ఆల్రెడీ ప్రాబ్లం అయిందిరా, ఇంకా ప్రాబ్లం.
మురళి మురళి మురళి,
నేనేం చేశాను సార్?
భలే ఏం చేసావు?
మీరు వచ్చారని వదిలేశాను.
రమేష్, తేలిగ్గా ముగించాల్సిన విషయం పని తెలియకుండా గందరగోళం చేసావు కదయ్యా. సార్, రెండు లేచినాయి అయ్యా. సార్, అవును సార్, ఆయన కొంచెం దూరంగా ఉన్నారు సార్. సార్, సరే సార్, పూర్తయ్యాక చెప్తాను సార్, చెప్తాను సార్. దీన్ని తీసి పక్కన పడేయండి.
అన్న ఇది పట్టుకోండి.
కృష్ణమూర్తి సార్తో చెప్పాలా?
వద్దు, నేను మాట్లాడతాలే.
మూడు పూర్తయ్యాయా?
రెండు పూర్తయ్యాయి, ఇంకోటి సార్ వద్దొద్దు సార్, ఇంకో ముఖ్యమైన మ్యాటర్ ఉంది, అది కూడా పూర్తయ్యాక చెప్దాం.
కంట్రోల్ రూమ్ చెప్దామా?
ఇప్పుడు కూడా చేతిలో తుపాకీ పట్టుకునేగా పిలుస్తున్నారు.
ఇప్పుడు నా చేతిలో తుపాకీ లేదురా. రారా, రా, బయటికి రా. పాండు, రే, నిన్నేం చెయ్యనురా. పాండు, బయటికి రారా, కనీసం నిన్నైనా కాపాడతానురా. భయపడకు, రారా. రే, నిన్ను ప్రెస్ ముందుకు తీసుకెళ్ళి నిలబెడతాను. చెప్పాల్సినవన్నీ అక్కడ చెప్పు. ఏమొచ్చినా చూసుకుందాన్రా. రారా.
తుపాకీ మీద చేయి తీయండి, చేయి తీయండి.
కాల్చరా, కాల్చేసి వెళ్ళిపో. కాల్చు, కాల్చరా.
నేను ప్రాణాలతో ఉండడానికి మిమ్మల్ని కాల్చాలా సార్? వద్దు సార్. మీరు చెప్పారనే కదా సార్ ఊరికి వెళ్లకుండా స్టేషన్ని క్లీన్ చేశాం. ఎందుకు సార్ మోసం చేశారు?
నేను నిన్ను
ఇప్పుడు కూడా తుపాకీ లేదని అబద్ధం చెప్పేగా రప్పించారు.
నిన్ను కాల్చడానికి కాదురా, నా సేఫ్టీ కోసం. ఇవ్వు, అది నీకొద్దు, ఇచ్చే.
పాండు,
సార్ నన్ను నన్ను వెళ్ళవండి సార్, వెళ్ళవండి సార్. సార్ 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 తుపాకీ కింద పడండి, నేను పడేస్తాను. నన్ను వెళ్ళవండి సార్, ప్లీజ్ సార్, వెళ్ళవండి సార్.
ఏ పాండు, ముందు నువ్వు కింద పడేరా, నేను పడేస్తాను.
సార్ సార్ దయచేసి నన్ను వెళ్ళనివ్వండి Sir, please sir.
నన్ను నమ్మరా, నేను కాల్చను. Pandu, నా మాట విను. పాండు, నేను చెప్పేది అర్థం చేసుకో పాండు.
సార్, చంద్రాన్ని మాట్లాడుతున్నాను సార్.
చెప్పు చంద్ర.
రెండు పూర్తయ్యాయి సార్. ప్రెస్కి చెప్పేయమంటారా సార్?
చెప్పే. ఏటీఎం దొంగల్ని పట్టుకోవడానికి జరిపిన కాల్పులో ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి చనిపోయాడని ఫోకస్ చేయమని చెప్పు. ఆ కుర్రాల మీద సింపతి మాత్రం రాకూడదు.
అలాగే చేస్తాను సార్. తన పెళ్లి ఫోటో ఒకవైపు వేసి ఇప్పుడు తన భార్యాపిల్లలు ఏడుస్తున్న ఫోటో ఇంకోవైపు వేసామంటే అందరూ కృష్ణమూర్తి గురించే మాట్లాడుకుంటారు సార్. ఛానల్స్లోనూ వాళ్ళ ఫ్యామిలీ ఏడ్చేదాన్ని కవర్ చేసి పోలీసులకు భద్రత ఉందా లేదని ఒక డిబేట్ పెట్టమన్నాం సార్. అలా చేయమంటారా సార్?
అలాగే చెయ్యి.
సరే సార్,
మళ్ళీ అవసరం వస్తే నీకు కబురు చేస్తాను.
మంచిది సార్.
Vicharana ఒక నేరాన్ని రుజువు చేయడానికి చేసేది. కానీ ఇక్కడ క్రూర మృగాల్లా చట్టానికి వ్యతిరేకంగా మానవత్వం అనేదే లేకుండా విచారణని ఒక నేరంగా మార్చిన అధికారులు, వాళ్ళని ఎదిరించలేని సామాన్యుల బలహీనత. ఆ రోజు వాళ్ళ అరుపులు ఎవరికీ వినిపించలేదు. ఈరోజు ఈ సినిమా ద్వారా ప్రపంచం మొత్తం వింటోంది. మానవత్వం కలిగిన మంచి మనసున్న హృదయాల్లో ఇది శాశ్వతంగా మిగిలిపోతుంది. అందుకు నేను సంతోషిస్తున్నాను.